అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మాన్స్టర్ పార్ట్ 45. హే, ఎవరు నువ్వు అని కంగారు పడుతున్నాడు. అతన్ని చూస్తూ దగ్గరికి వస్తున్న శ్రీని చూసి శ్రీ కన్నింగ్ స్మైల్ ఇస్తూ, నేనెవరో నీకు తెలీదా అన్నాడు కళ్ళెగరేస్తూ. మీరెవరో నాకు ఎలా తెలుస్తుంది అన్నాడు అటువైపు వ్యక్తి. అచ్చా, ఇప్పుడు తెలుస్తుంది అని అతడు వేసుకున్న షర్ట్ని గట్టిగా లాగి దగ్గరికి లాక్కొని అతడి నడుం శ్రీ చేతిలో నలుగుతూ ఫేస్కి ఉన్న గడ్డాన్ని గట్టిగా పీకి పక్కన పడేశాడు. శ్రీ నొప్పికి అమ్మా అని అరిచింది. పెట్టుకున్న మీసాలను కూడా పీకాడు. అలా గట్టిగా లాగేసరికి నొప్పితో కళ్ళల్లో నుండి నీళ్లు చిమ్మాయి శ్రీజకి. ఏంటి వేషాలేసుకుని ఊర్ల మీద పడి తిరుగుతున్నావా? చెప్పానుగా పాతాళంలో దాక్కున్న నిన్ను వెతకడం నాకు పెద్ద కష్టమేమీ కాదు అని. నువ్వు ఎక్కడుంటే అక్కడ నీ స్మెల్ని చూసి నేను గుర్తుపట్టేస్తాను. అమెరికాకెళ్ళినా, జపాన్ వెళ్ళినా, ప్రపంచంలో ఇంకెక్కడికెళ్ళినా నీ ప్రజెన్స్ నాకు తెలుస్తూనే ఉంటుంది అంటూ పట్టిన షర్ట్ని విసురుగా లాగి, ఏంటి నా నుండి తప్పించుకుందాం అనుకుంటున్నావా అన్నాడు హైబ్రో రేస్ చేస్తూ. అవును, నీ నుండి తప్పించుకోవాలని ఇంత దూరం వచ్చాను. ఎందుకు ఇలా నా వెంటపడిన ప్రాణం తీస్తున్నావు అనింది విసుగ్గా చూస్తూ. ఆమె మాటలకి సహనం కోల్పోయిన శ్రీ ఆమె బుగ్గని బూర చేశాడు. అంత ఫోర్సుగా కొట్టేసరికి వెళ్ళి కింద పడింది. ఆమె జుట్టు పట్టి పైకి లేపి, ఏంటే నకరాలు చేస్తున్నావా? చంపి ఇక్కడే గొయ్యి తీసి కప్పెట్టేస్తా. నా నుండి తప్పించుకోవడానికి ఎంత ధైర్యం అని ఆమె జుట్టు పట్టి లాకెళ్తుంటే, నేను రాను, నువ్వు నన్ను చంపినా సరే నేను రాను అనింది మొండిగా. నువ్వు వచ్చేదంటే నేనే లాక్కెళ్తాను, నా శరీరాన్ని తీసుకెళ్ళొచ్చు కానీ నా మనసుని తీసుకెళ్ళలేవు అనింది. అలాగైనా వింటాడేమో అనుకొని, నీ బోడి మనసు ఎవడికి కావాలే? నాకు కావాల్సింది నీ ప్రేమ, నీ తొక్కలో మనసు కాదు, నీ శరీరం అని వేలు చూపిస్తూ చెప్పి ఆమె చెయ్యి పట్టి బరబరా లాక్కెళ్తుంటే, మనిషికి కావాల్సింది మనస్ఫూర్తిగా ప్రేమ గాని బలవంతంగా అనుభవించే శరీరం కాదు. శరీరం ఏంటి, ప్రాణం ఉన్నంత వరకే దానికి వాల్యూ ఉంటుంది. వన్స్ ప్రాణం పోయాక చెత్త కుప్పతో సమానం అనింది గట్టిగా. ఆమె మాటలకి గట్టిగా నవ్వుతూ, ఆ చెత్తనే నాకు కావాలి అన్నాడు. కానీ నాకు నువ్వు అవసరం లేదు అనింది శ్రీజ అతడి ముఖంపైనే. నాకు కూడా నువ్వు అవసరం లేదు, బట్ నా శరీరానికి నువ్వు కావాలి అన్నాడు. నీ శరీరానికి నేనొక్కదాన్నే ఉన్నానా ఈ భూమి మీద? లోకం గొడ్డుపోయిందా? చీటికేస్తే 1000 మంది అమ్మాయిలు వచ్చి నీ ముందు వాలతారని చెప్పావుగా, వెళ్ళి వాళ్ళతోనే నీ శరీర అవసరాలు తీర్చుకో, నన్ను వదిలేసేయ్. ఎలాగో ఏకాకిని, పుట్టిన 7 సంవత్సరాల వరకు నా బ్రతుకు ఏం బ్రతికానో, తర్వాత మొత్తం నా జీవితం నరకం చేశారు మీ నాన్న.
ఎంతలా అంటే ఒక్కోసారి నరకమైనా బాగుంటుంది ఏమో అనిపించేంతలా. పసి వయసులో కన్న ప్రేమకి దూరం చేశారు. అమ్మ ప్రేమ ఎక్కడ దొరుకుతుంది అని కళ్ళు అరిగేలా చూశాను, కానీ ఒక్కరు కూడా నా మీద కనికరం చూపించలేదు. కనీసం ప్రేమగా ఒక ముద్ద అన్నం పెట్టిన పాపాన పోలేదు. కలో గంజో తాగి ఈ కాస్త జీవనం గడిపాను. ఆల్రెడీ అలవాటు పడ్డ జీవితం కాబట్టి పెద్దగా కష్టం అనిపించట్లేదు. మిగతా జీవితాన్ని కూడా గడిపిస్తాను. నన్ను వదిలేసి, నువ్వే చెప్పావుగా నేను రాక్షసిని అని, ఈ రాక్షసితో నువ్వు వేగలేవు. ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుని నీ లైఫ్ని లీడ్ చేయి. నీ జీవితం నన్ను పెళ్లి చేసుకుని నరకప్రాయంగా మార్చుకోకు. నీకు దండం పెడతాను, నీకు చాలా జీవితం ఉంది, దాన్ని నా కోసం వేస్ట్ చేసుకోకు. నేనే చెబుతున్నాను, నేను నీకు కరెక్ట్ కాదు. నీ దగ్గరుంటే నా దరిద్రం మొత్తం నీకు చుట్టుకుంటుంది. నీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుని జీవితాన్ని హ్యాపీగా ఎంజాయ్ చెయ్యు. ప్లీజ్ నన్ను వదిలేసేయి. నిన్ను ప్రేమించిన ఒక అమ్మాయిగా చెబుతున్నా, నన్ను నీ దగ్గర ఉంచుకుంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. నీకు దండం పెడతాను, నన్ను వదిలేసేయి ప్లీజ్. నిజంగా చెబుతున్నా, హార్ట్ఫుల్గా చెబుతున్నా, నాకు దూరంగా ఉండు శ్రీ. నీ తండ్రిని చంపినందుకు నువ్వు వేసే శిక్ష కంటే ఎక్కువ శిక్షని నేను అనుభవిస్తున్నాను. ఇక నువ్వు పనిగట్టుకొని నన్ను శిక్షించాల్సిన అవసరం లేదు. Because నా తల్లిని నా కళ్ళ ముందే చనిపోవడం నేను కల్లారా చూశాను. అప్పుడే నాకు అర్థమైంది దేవుడు నీ తండ్రిని చంపినందుకు శిక్ష వేశాడు అని. సో ఇక్కడ నుండి వెళ్ళిపో శ్రీ, నీ కంటికి ఇంకెప్పుడు కనిపించను. నీ తండ్రిని చంపినందుకు నన్ను క్షమించు. అప్పుడు నా ఫ్యామిలీని చంపారు అన్న కోపంతో నీ ఫ్యామిలీని అంతం చేయాలని వచ్చాను. సో నా తప్పు నేను తెలుసుకున్నాను. ఒక తల్లి తండ్రి లేకపోతే ఎంత బాధని అనుభవిస్తారో తెలిసినా నేను మీ తండ్రిని దూరం చేయాలనుకున్నాను. నేను ఒక పాపిష్టిదాన్ని, వెరీ బ్యాడ్ గర్ల్ని. నా అంత బ్యాడ్ గర్ల్స్ ఎవరు ఉండరు. నా గాలి కూడా మీ మీద సోకడానికి వీల్లేదు అని చెప్పి అతడి చేతిలో నుండి ఆమె చేతిని విడిపించుకుంది. శ్రీ సైడ్ స్మైల్తో క్లాప్స్ కొడుతూ, వాహ్ what a dialogues హే, ఏమన్నా చెబుతున్నావా? ఇలాంటి డైలాగ్స్ని మూవీలో పెడితే చాలా హిట్ అవుతాయి అన్నాడు వెటకారంగా. అతని మాటలకి అలవాటు పడ్డట్లు పెద్దగా ఆశ్చర్యపోలేదు శ్రీజ. ఏం చెబుతున్నావే, నా నుండి తప్పించుకోవడానికి శిక్ష అనుభవించేశావా? అది చాలదే నీకు? నా ప్రమేయం లేకుండా నా లైఫ్లోకి వచ్చి నా జీవితాన్ని సర్వనాశనం చేశావు. నువ్వు రాకపోయి ఉండుంటే నేను చాలా హ్యాపీగా ఉండేవాడిని. అలా కాదని నా ప్రమేయం లేకుండానే నా లైఫ్ని నీ చేతిలో చిదిమేశావు. అలాంటి నిన్ను వదిలిపెడతానని ఎలా అనుకుంటున్నావు అంటూనే ఆమె రెక్కపట్టి బరబరా లాక్కెళ్ళి కారులో కుదేశాడు. వాస్తవానికి అప్పుడు అనిపించింది శ్రీజకి, నిజంగా అతడి లైఫ్లోకి శ్రీజ వెళ్ళిపోయి ఉండకపోతే శ్రీ లైఫ్ వేరే విధంగా ఉండేదేమో అని.
ఇన్నేళ్లుగా ఆమె గురించి ఆలోచిస్తూ తండ్రిని కోల్పోయి లైఫ్ని స్పాయిల్ చేసుకున్నాడు. బట్ ఆలోచించి ఏం లాభం, పోయిన జీవితం తిరిగి రాదుగా అనిపించింది ఆ క్షణం. ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక పగిలిన విండో గ్లాస్ కనిపించగానే అతను ఆమె మీద ఎంత కోపంగా ఉన్నాడో అర్థమవుతుంటే సీట్కి తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంది. కానీ కన్నీరు మాత్రం ఆగకుండా వచ్చేస్తుంటే అతనికి కనిపించనీయకుండా దాచేసింది శ్రీజ. మిర్రర్లో చూశాడు శ్రీ. బాగా ఏడవడం వల్ల కళ్ళు ఉబ్బి కనిపిస్తుంటే మనుషులను ఏడిపించడమే వచ్చు అనుకున్నా, ఏడవడం కూడా వచ్చా అన్నాడు. అతని మాటలకి కళ్ళు మూసుకొని విరక్తి నవ్వు విరిసింది. నాకు ఒకటి అర్థం కావట్లేదు శ్రీ అనగానే అప్పుడు శ్రీజ ఎంత ప్రేమగా పిలిచేదో అలాగే అనిపించింది శ్రీకి. నన్ను తీసుకెళ్ళి ఏం చేసుకుందాం అనుకుంటున్నావు అనింది. ఆమె మాటలకి తేరుకొని పెళ్లి చేసుకోకుండానే నీతో కాపురం చేద్దామనుకుంటున్నాను అన్నాడు కళ్ళెగరేస్తూ. ఎందుకంత కష్టం, నీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుని రాయల్గా బ్రతకొచ్చుగా అనింది. ఆమె మాటలకి శ్రీ విరక్తిగా నవ్వుతూ, ఏం మాయ చేసి చచ్చావో గాని నిన్ను తప్ప వేరే వాళ్ళ మీదకి మనసు వెళ్ళట్లేదే, అంటే ఎంత హేట్ చేస్తున్నా నన్నే ప్రేమిస్తున్నావన్నమాట అనింది వెటకారంగా అతన్ని రెచ్చగొట్టాలని. నీలాగా ప్రేమించిన వాళ్ళని మోసం చేయడం నాకు చేత కాదే, అందుకే నిన్ను మర్చిపోలేకపోతున్నాను అన్నాడు చాలా ఇంటెన్స్డ్గా. ఒక్కసారిగా కళ్ళ నుండి నీళ్లు చెంపల మీదకి జారుతుంటే అతడికి కనిపించనీయకుండా తల పక్కకు తిప్పేసుకుంది. చూసావా, నా కన్న తండ్రిని చంపిన హంతకురాలిని పక్కన పెట్టుకొని నేను ఎంత ఓపిగ్గా ఉంటున్నానో. ఎందుకే ఇంత పిచ్చిగా మారిపోయావు నాకు? నా వాళ్ళు అన్న నా తండ్రి అన్న ప్రాణం, అలాంటిది నా తండ్రిని చంపినా కూడా నిన్ను ఏం చేయలేని చేతగాని వాడిగా చేసుకున్నావు. ఎందుకంతా నీకు వీక్ అయిపోతున్నాను? నువ్వు కనిపించని ముందు క్షణం వరకు నువ్వు కనిపించిన మరుక్షణం చంపాలి అన్నంత కోపం ఉండేది నాలో. బట్ ఇప్పుడు మాత్రం నా కోపం నిన్ను ఏడిపించడం వరకే ఆగిపోయింది. నిన్ను చంపాలంటే నాకు చేతులు రావట్లేదు. ఎక్కువ మాట్లాడితే ఈ చెయ్యి నిన్ను విడవను అంటుంది అని శ్రీజ చెయ్యిని పట్టుకోగానే ఒక్కసారిగా ఎమోషనల్ అయ్యి శ్రీని గట్టిగా హత్తుకుంది శ్రీజ. ఎంత గట్టిగా అంటే ఇద్దరి మధ్యలో గాలి కూడా చొరబడలేనంత గట్టిగా హత్తుకొని ఆమె గుండెల్లో ఉన్న గడ్డ కట్టుకుపోయిన బాధనంతా అతడి కౌగిల్లో బయటకు వదిలేసింది శ్రీజ.
ఊరుకో హృదయమా, ఉప్పెనై రాకుమా, మాట మన్నించుమా, బయట పడిపోకుమా, చేయి ఎత్తి దీవించే వేళ నీ కళ్ళలో జలపాతాల, నీ పేరు నిట్టూర్పుల జ్వాల ప్రణయమా.
ఆమె బిహేవియర్కి ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు కారాపి మరీ అలాగే చూస్తూ ఉండిపోయాడు శ్రీ. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.